ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. మన జీవిత ప్రయాణంలో మనకు బలహీనతలు, అసమర్థతలు అని అనిపించే సందర్భాలు వస్తూనే ఉంటాయి. కానీ దేవుని వాగ్దానంలో మనకున్న స్థిరతను మనం గుర్తుపెట్టుకోవాలి. మనకు శక్తినిచ్చే దేవుడు మన వెంటే ఉన్నప్పుడు ఏ పరీక్ష అయినా మనం ఎదుర్కోగలుగుతామని మనకిచ్చిన వాగ్దానం స్పష్టంగా చెప్తుంది. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం ముప్పై రెండవ వచనం. కీర్తనల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం ముప్పై రెండవ వచనం వాక్యం ఇలా ఉంది: నాకు బలము ధరింపజేయవాడు ఆయనే, నన్ను యథార్థ మార్గంలో నడిపించేవాడు ఆయనే అని. ఈ వాక్యం ద్వారా మనకు తెలుస్తుంది, మన బలహీనతలను అధిగమించాలంటే మన శక్తి కాదు కానీ దేవుని శక్తిపై ఆధారపడాలి. దేవుడే మనకు బలాన్ని ఇచ్చేవాడు. మనం నడవలసిన మార్గంలో మనం నడిపించేవాడు ఆయనే. మనకు తెలియని మార్గాల్లోనూ మనం నమ్మకంగా ఉన్నప్పుడు ఆయన మన చేతిని పట్టుకొని ముందుకు నడిపిస్తాడు. దేవునిపై ఆధారపడితే మన జీవితం విజయవంతంగా, సమాధానంగా, ఆశీర్వాదంగా మారుతుంది. దీనికి ఒక గొప్ప ఉదాహరణ పౌలు. మనం పౌలు జీవితాన్ని పరిశీలించగా ఆయన క్రైస్తవులను హింసించేవాడు. కానీ దేవుడు ఆయనను త్రిప్పి తన శిష్యునిగా మార్చాడు. అప్పటి నుంచి పౌలు తన బలాన్ని కాదు, దేవుని శక్తిని మాత్రమే నమ్ముకున్నాడు. ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు, శారీరక సమస్యలు ఎన్ని ఎదురైనా ఆయన దేవునిపై ఆశ్రయించాడు. చివరి వరకు తన ప్రయాణాన్ని పూర్తి చేశాడు. ఎందుకంటే ఆయనకు బలం ఇచ్చినవాడు దేవుడే, ఆయనను యథార్థ మార్గంలో నడిపించినవాడు దేవుడు కాబట్టే. దీన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా మన జీవితంలో తలెత్తే ప్రతి పరిస్థితిలో దేవునిపై ఆధారపడాలి. రెండోదిగా మన మార్గాలను మనమే ఎంచుకోకుండా ఆయన మనకు చూపే మార్గాన్ని అనుసరించాలి. మూడోదిగా బలహీనతలు, అర్థం కాని సంఘటనలు వచ్చినా దేవుడు నడిపిస్తాడు అనే విశ్వాసంలో నిలవాలి. నాలుగోదిగా దేవునితో సంబంధాన్ని, విశ్వాసాన్ని కొనసాగించాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీవే నాకు బలం ఇచ్చేవాడువు, నీవే నన్ను నడిపించేవాడు అనే వాగ్దానంతో నేడు నీవు నాతో మాట్లాడావు. నా బలహీనతలు నన్ను బలంగా మార్చుము, నా మార్గంలో నీవు నన్ను నడిపించుము. పౌలులాగా విశ్వాసంలో నిలిచి నీకోసం జీవించకు నాకు శక్తినిమ్ము. నీ మహిమ నాలో కనబడుటకు నన్ను ఉపయోగించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.